నమస్కారం దయాకరన్న.
నమస్తే,
చనగాని దయాకరన్నగా మాట్లాడేదన్నా.
నేను చనగాని దయాకర్ నేను చెప్పండి.
అన్న ఏం లేదు, ఇప్పుడు న్యాయబద్ధంగా DSC ఆస్పిరెంట్స్ గత ఒక నెల రోజుల నుంచి ఆందోళన చేస్తుర్రన్న.
అవును
వాళ్ళకు పోస్ట్ పోన్ చేయమని చెప్తున్నారు.
అవును.
మీరు వేరే ఛానల్లో ఇంటర్వ్యూ చూసినన్నా, ఏందన్నా మరి DSC ఆస్పిరెంట్స్ మీద మీ పార్టీ స్టాండ్ ఏంది, మీ స్టాండ్ ఏందన్నా?
అవును. ఇప్పుడు సురేష్, మీకు తెలియకపోతే మీరు నేర్చుకోండి. ఇప్పుడు గతంలో kcr 10 ఏళ్ల కాలంలో మొత్తం కూడా ప్రైవేట్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్స్ ని మూసి ప్రైవేట్ స్కూల్స్ ని వెలుగులోకి తెచ్చాడు. ప్రైవేటు విద్యకి ఎక్కువ అవకాశం ఇచ్చిండు. మొత్తం కూడా రేషనలైజేషన్ పేరు మీద ప్రభుత్వ స్కూల్స్ మొత్తం ధ్వంసం చేస్తే bjp వాడు మాట్లాడు, బీఆర్ఎస్ వాడు మాట్లాడు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఇవాళ ప్రభుత్వ బడులు తెరిచి ప్రతి ఊర్లో ఒక బడి ఉండాలనడం ఇదా?
అన్న ఇప్పుడు ప్రభుత్వ బడులు ఎప్పుడు తెరుస్తామన్నా? ఏ జూలైలో తెరుస్తామా, ఆగస్టులో తెరుస్తామన్నా?
అవును, జూన్ లో తెరిస్తే మాత్రం మనకు ఆగస్టు లోపు, సెప్టెంబర్ లోపు మనం పంతుల్ని పంపడం తప్ప.
ఇప్పుడు మీ పంపడం తప్పు లేదు, వీళ్ళ మీద అంత శ్రద్ధ ఉన్నటువంటి మీరు, మీతో పాటు ఈ గురుకులాలకు ఇప్పటికీ కూడా గురుకులాలకు సంబంధించినటువంటి టీచర్స్కి ఇంకా పోస్టింగ్ ఇవ్వట్లేదు ఎందుకన్నా? మీకు అంత ప్రేమ ఉంటే మరి బయట వాళ్ళ మీద?
అందరికి ఇస్తారు, ప్రక్రియ జరుగుతుంది.
అరే నీకు ఇప్పుడు వాళ్ళ
మీలాంటోళ్ళు బీజేపీలతోని వీళ్ళతోని అంటగాగి మీలాంటోళ్ళు చెడగొడుతున్నారు నిరుద్యోగుల్ని, మీరు గుర్తుపెట్టుకోండి.
ఒక్కటి చెప్పాను, నేను నిన్ను అడిగిన దానికి చెప్పు, పార్టీలు అవసరం లేదు ఇక్కడ, నేను ఒకటే స్ట్రైట్గా అడుగుతున్నా. గురుకులాలకు అయిపోయి 4-5 నెలలైనా మీ ముఖ్యమంత్రి గారైనా మీరైనా, మీరు ఒక కాంగ్రెస్ ప్రతినిధిగా ఉన్నారు, మీరు గతంలో ఉద్యమం చేశారు మాతోటి, మరి మీరు ఎందుకు ఇప్పేయలేదన్న గురుకులాలకు చెప్పు ఫస్ట్.
మీలాంటి వాళ్ళు చెడగొడుతున్నారు. నేను గురుకులాలకు
గురుకులాలకు ఎందుకు ఇప్పేయలే పోస్టింగ్ వాళ్ళ టీచర్లకి?
ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ ఆర్డర్ కాపీ ఇచ్చారు, త్వరలో జరుగుతుంది ప్రక్రియ.
ఎప్పుడు ఇచ్చారు పోస్టింగ్? ఇవ్వలే కదా, పోస్టింగ్ ఇవ్వలే కదా.
పోస్ట్ ఇస్తారు, ఇస్తారు, అందరికీ న్యాయం చేస్తారు.
అరే ఇప్పుడు ఒకటనా, ఒకటి దయాకరణ, నీకు స్పష్టంగా చెప్తున్నా, మీరు ఇస్తారు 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 అని ఒక్క 2 నెలలు 3 నెలలు పోస్ట్ పోన్ అయితే మీదేం పోతుంది?
వాళ్ళకి అందరికీ న్యాయం చేయడానికి
మీ తప్పిదం ఇది. డిఏఓ ఎగ్జాము, హాస్టల్ వార్డు
అవును, నేనేమంటున్నా, 11,000 పోస్టులు వేసింది ఇవాళ, భర్తీ చేస్తుంది.
ఇప్పుడు మీరు
రేపు జూలై 17వ తారీఖున ఎగ్జామ్ పెడుతుంది. ఆ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీరు వచ్చి పిల్లలకు పాఠాలు చెప్పమని అడుగుతున్నాం. పేద పిల్లలకు విద్యను అందించాలనేది ప్రభుత్వ ఆలోచన.
అరే నీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మీరు ఏం చేస్తారో తెలుసా? మీరు అన్న మీరు ఏం చేస్తారు చెప్పండి.
నేనేమంటున్నా, విద్యార్థులు నిరుద్యోగులు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ముఖ్యమంత్రి revanthreddy గారు నిరుద్యోగుల పక్షపాతిగా ఉన్నారు.
నేను ఒకటి అడుగుతున్నా,
చాలా మంది DSC అభ్యర్థులు వేసి మాకు ఇప్పటికీ టైం వేస్ట్ అని మాకు పరీక్ష పెట్టమని కూడా ముఖ్యమంత్రి గారిని కలిశారు, ప్రభుత్వ పెద్దలు కలుస్తా ఉన్నారు.
ఎవరు పోల్ పెట్టు, నువ్వు వచ్చి కలువు, మీరు వచ్చి విద్యార్థుల దగ్గర కలువు, మెజార్టీ అభిప్రాయం అదే ఉంటే అదే చేయండి. నేను ఏమంటున్నంటే DAO exam, hostel ward exam, TET, కనీసం టెట్ నార్మలైజేషన్ చేయలే కదన్నా మీరు. టెట్ నార్మలైజేషన్ చేయాలని సోయలేదు కదా మీకు, మీకుందా?
ఇప్పుడు నేనేమంటున్నా, ఈ రోజుకి ఈ రోజు జరిగింది కాదు, ఇది గత 2022లో పాత kcr హయాంలో 5,000 పోస్టులు ఉంటే ఇస్తే ఇవాళ 6,000 కలిపి 11,000 పోస్టులతో ఇవాళ ప్రభుత్వం భర్తీ చేయబోతుంది.
అరే మరి టెట్ నార్మలైజేషన్ ఓకే, మీకు చిత్తశుద్ధి ఉంది. ఇప్పుడు మీరు టెట్ నార్మలైజేషన్ చేయలేదు. మళ్ళీ ఈ పోస్టులు ఈ తక్కువ కాలంలో మీరు అట్లే ఎగ్జామ్ ఫిల్ చేస్తే మళ్ళీ బ్యాక్లాగ్ మిగిలి మళ్ళా పోస్టులు వేయాలనే ప్రక్రియ తప్ప మీరు నిజంగా చిత్తశుద్ధి చేసేది లేదు.
నిరుద్యోగులకు న్యాయం చేయాలనే ఆలోచనతో ప్రభుత్వం ఉంది.
ఏడా ఉంది మీకు? మీకు ఏడా ఉన్నది? ఏడా ఉందన్న మీకు?
ఇవాళ
ఏడా ఉన్నది చెప్పు. నిరుద్యోగులు న్యాయం చేయాలంటే మీరు వచ్చి రోడ్ల మీరు వచ్చి విద్యార్థులతో కలుస్తురా?
మీలాంటి వాళ్ళకి జనరల్ గా ఏంటంటే మీరు మొత్తం కూడా నిరుద్యోగులు జడగొట్టి మీ యొక్క పబ్బం గడుపుకోవడం. వాస్తవంగా మీరు జెన్యున్ గా ఆలోచించండి. ప్రభుత్వం తీరును మీరు ఎందుకు మీరు
పదేళ్ల పాటు చెడగొట్టింది కాంగ్రెస్ పార్టీ. యాదమర్చినావు అన్న, ఇదే యాదమర్చినవా? ఇదే ఎగ్జామ్
ముఖ్యమంత్రి గారు revanthreddy గారు నిరుద్యోగుల పక్షపాతి ఉన్నారు. kcr నిరుద్యోగుల కడుపు కొట్టిండు. ఇవాళ ముఖ్యమంత్రి గారు revanthreddy గారు నిరుద్యోగుల బతుకులు నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తాం.
kcr మేము ఏమంటున్నామంటే
అయ్యా నేను అనేది ఇప్పుడు మీరు పూర్తిగా మీరు కానీ బక్క జడ్సన్ కానీ అశోక్ కానీ మీలాంటి వాళ్ళందరూ కొంతమంది జమ అయ్యి వాళ్ళని చెడగొట్టే ప్రయత్నం చేస్తారు మీరు.
దయాకరణ మేము kcr ని వెనకేసుకురాట్లేము. మేము ఏమంటున్నాం, kcr ని మేము వెనక ఎవ్వరు పిల్లలు ఇప్పుడు నువ్వు అంటే 5 ఏళ్ళు మీరు 10 ఏళ్ళు మీరు ఉద్యమం చేసారు, మీరు కూడా 10 ఏళ్ళు చెడగొట్టేట్టే నా పిల్లల్ని? మీరు 10 ఏళ్ళు మీరు ఉద్యమం చేసారు, మీరు కూడా చెడగొట్టేట్టే నా పిల్లల్ని?
మనం వాళ్ళ పక్షాలు kcr హయాంలో kcr వాళ్ళని మొత్తం కూడా నిరుద్యోగుల్ని బొంద పెడితే నిరుద్యోగుల పక్షాన కాంగ్రెస్ పార్టీ అగ్రభాగాన కొట్లాడింది. యూనివర్సిటీ వేదిక మాలాంటి వాళ్ళు అగ్రభాగాన కొట్లాడినాం.
మీ స్వార్థం కోసం మీ పార్టీ revanthreddy మీరు కలిసి స్వార్థం కోసం మీరు రెచ్చగొట్టారు, మేము కాదు. మీరు అందుకని ఇప్పుడు వాళ్ళతో చర్చలు చేయమంటున్నాం. ఒక 3 నెలలు పోస్ట్ పోన్ చేస్తే మీకు ఇదేమవుతుంది మీకు?
మెజార్టీ DSC అభ్యర్థులు పరీక్షకు సిద్ధమైనరు. వాయిదా వేసే ప్రసక్తి లేదు.
అరే మీరు మెజార్టీ అని మీరు ఎట్లా చెప్తారన్నా? మీరు మెజార్టీ అని ఎట్లా చెప్తారు? మీరు సర్వే చేశారా లేకపోతే విద్యార్థులతో మాట్లాడారా?
మేము ఇవాళ 11,000 పోస్టుల్ని భర్తీ చేసి మూసివేయబడ్డ 4,000 స్కూళ్లకు పంతుల్ని పంపడానికి ప్రయత్నం చేస్తుంది.
మంచిది చాలా అన్న దయాకరన్న అన్న నేనేమంటున్నా, మీరు బళ్ళు ఓపెన్ చేయడం చాలా మంచి శుభ పరిణామం, మంచి పద్ధతి.
పేద పిల్లలకు పాఠాలు చెప్పాలా వద్దా? నువ్వు ఒకటి చెప్పు నేను అనేది.
కానీ ఆస్పిరెంట్స్ కోరిక, మీరు ఏ ఆస్పిరెంట్స్ని కలిసిరు, ఎంతమంది ఆస్పిరెంట్స్ సంతకాలు తీసుకురు, ఎంతమంది ఆస్పిరెంట్స్తో కలిసిరు చెప్పరి.
యాస్పరెన్సే అభ్యర్థులే ప్రభుత్వం దగ్గరికి వస్తా ఉన్నారు, మాకు పరీక్ష పెట్టండి, మీరు చేస్తున్న నియమకాలు స్వాగతిస్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు.
మీరు రాంగ్ ప్రాపగండ అది మీరే క్రియేట్ చేస్తుర్రు.
అదే మేం కాదు, అభ్యర్థులు చెప్తా ఉన్నారు. ఇవాళ తెలంగాణలో ఇవాళ రేపు జాబ్ క్యాలెండర్ రాబోతుంది, మీరు చూడండి.
ఎవ్వరు రాలే మీ దగ్గరికి, ఎవ్వరు రాలే.
మీలాంటి వాళ్ళు అందరు దుకాణాలు రేపు జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాత
ఏ నాలాంటి వాళ్ళు ఇప్పుడు నాలాంటి వాళ్ళు రెచ్చగొడతారు, రెచ్చిపోయేటోళ్ళు కాదు.
నేనేమంటున్నా సురేష్, గుర్తుపెట్టుకో, మీరు ప్రతిదీ నెగిటివ్ ప్రాపగండ చేస్తా ఉన్నారు. నువ్వు అంటే చిక్కడపల్లి పోతున్నావు, లేకపోతే గాంధీ హాస్పిటల్ దగ్గర మీరు చేసిన అరాచకం నేను చూసిన.
అరే మీరు పారిపోయారన్న, మీ ఎమ్మెల్సీ పారిపోయింది గుర్తుందన్న?
మీరు ఒక మోతిలాల్ నాయకు వాడు మీరు వాడు దీక్ష చేస్తుంటే మీరు నిర్వహించారు, వాడు రెచ్చగొట్టే ప్రయత్నం చేసారు.
మీ ఎమ్మెల్సీ
మీరు ప్రతి మీరు ముఖ్యమంత్రిని విమర్శించే ప్రయత్నం చేస్తున్నారు.
మీ
మీరు మీ పద్ధతులు మార్చుకోవాలని నేను చెప్తున్నాను. మీరు కానీ అసలు ఎవడా దీక్షలు నాకు అర్థం కాకడతా, ఏ నిరుద్యోగులు చేయమన్నారు దొంగ దీక్షల్ని మీరు చెప్పండి, నాకు అర్థం కాకూడదు.
ఎందుకు చేయరు?
వాళ్ళని ఎందుకు ప్రశ్నించరు?
మీరు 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 ప్రజాపాలన ప్రజాపాలన అని చెప్పేసి పోలీసులను పెట్టుకొని మీరు గూండాలను పెట్టుకొని మీరు వచ్చి గాంధీ భవన్లంగా పారిపోయారు తప్ప.
ఏ పోలీసులు గతం అంటే ప్రభుత్వానికి రక్షణగా పోలీసులు ఉండరా? ప్రజలకు రక్షణగా పోలీసులు అవసరం లేదా?
అంటే మీకు అవసరం, ప్రజలకు కాదు, మీకు అవసరం.
మాకేం అవసరం? నాకు అర్థం కాకడతా, మేము బాధ్యతతో తిరుగుతున్నాం.
ఇప్పుడు నాకు అర్థం కాదు దయాకర్ అన్న, నాకు అర్థం కాదు. ఇప్పుడు ఒకటే పదే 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 అని చెప్తున్నావు. గతంలో పదే పదే ఉద్యమం చేసి విద్యార్థులు రావాలి, kcr మీద పోరాడాలని మీరేమన్నా ఇప్పుడు మీ విద్యాశాఖ మంత్రి, మీకేమైనా ఈ పార్టీలో పదవి ఉందా? సారీ, మీ ప్రభుత్వంలో నీకేమైనా పదవి ఉందా? నువ్వేమైనా విద్యాశాఖ సంబంధించిన డైరెక్టర్వా? ఒకటే నువ్వు పోస్ట్ పోన్ కాదని నువ్వెట్లా చెప్తావన్నా? నీకేం అర్హత ఉందన్నా?
నేనేమంటున్నా, ప్రజల ఇవాళ విద్యార్థులకు నీడ్ ఉంది, విద్యార్థులకు అవసరం ఉంది. బడిలో పంతులు లేరు, ఉపాధ్యాయులు లేరు. ఆ పేద మధ్యతరగతి విద్యార్థుల్ని ఒక మంచి ఉన్నత విద్యావంతులుగా తయారు చేయడానికి ముఖ్యమంత్రి revanthreddy గారు ఆలోచన చేస్తా ఉన్నారు. నిరుద్యోగుల నుంచి ఏ అవకాశం, ఏ డిమాండ్ వచ్చినా ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందిస్తా ఉన్నారు. మీరు చూడండి, మీరు
ఇప్పుడు నిరుద్యోగ అనేటువంటి నిరుద్యోగ అనేటువంటి ఎవరిని కలవాలి చెప్పాను ఒకసారి? వానికి సమస్య వచ్చిందంటే ఎవరిని కలవాలి?
ఎవరిని అందరిని కలుస్తారు, మంత్రుల్ని కలుస్తారు.
చనగాని దయాకర్ని కలవాలా, అద్దంకి దయాకర్ని కలవాలా, బల్మూరు వెంకట్ని కలవాలా, లేకపోతే హర్షవర్ధన్ రెడ్డిని కలవాలా?
అరే
ఎవరిని కలవాలి నువ్వు ఒక్కటి చెప్పిగా. ఏ పర్సన్ని కలవంటావు చెప్పిగా?
ఎవరు ప్రభుత్వంలో అందరినీ కలవచ్చు, ఎమ్మెల్యే స్థాయిని కూడా కలవచ్చు.
ఎవరు అందుబాటులో లేడు, ఎవరు లేడు, ఎవరు కూడా అందుబాటులో లేరు మీ వాళ్ళు. మీ
ఎవరు అందుబాటులో లేకపోతే పాలన నడుస్తా ఉందా? ఎవరు అందుబాటులో లేదంటే మనం తప్పది.
మరి లేకపోతే విద్యాశాఖ మంత్రి ఎవరు చెప్పరాదు?
అరే విద్యాశాఖ మంత్రి లేకపోతే ఏమన్నా పాలన ఆగిపోయిందా?
విద్యాశాఖ మంత్రి ఎందుకు లేదు?
పరీక్షలు ఆగిపోయినాయా?
మరి ఎవరు సమీక్ష సమావేశం పెట్టాలి?
అరే నీకు ఎంసెట్ కాలేదా, లేకపోతే ఇంటర్మీడియట్ కాలేదా, లేకపోతే గ్రూప్ 1 కాలేదా?
ఎవరు సమీక్ష సమావేశం పెట్టాలి?
ఇవాళ గ్రూప్ 1 ప్రిలిమ్స్ రిజల్ట్ కూడా ఇచ్చినాం కదా.
ఎవరు 1:100 అడిగితే నువ్వు గ్రూప్ 1 1:100 అడిగితే 1:50 అని చెప్పిర్రు.
చదువు, నువ్వు చరిత్రని చదువు, ఫస్ట్ చరిత్రని చదవండి. 1 ఏంది, 1:150 ఏంది, మొత్తం చదువు.
ఇప్పుడు మీ
నేను అంటా ఉన్నాను జీవోలు ఏంది.
పార్టీ అధికారం రావడం కోసం, మీ పార్టీ అధికారం రావడం కోసం ఈ నిరుద్యోగం రెచ్చగొట్టింది ఇదే డిఎస్సి నిరుద్యోగ, ఈ డిఎస్సి టీజీపీఎస్సి మా దగ్గర ధర్నా చేసింది. అది మర్చినావు నువ్వు కూడా వచ్చినావు గుర్తుందా? ఆడ ధర్నా చేసిన కాడికి వచ్చినావు, ఇవాళ అదే ధర్నా కాడ పోలీసు వాళ్ళని పెట్టుకొని
నేనే నేను అందుకు వాళ్ళకు న్యాయం చేయడానికి కదా ప్రభుత్వం ఇలా భర్తీ చేసిన పరీక్షలు రాయమంటున్నావు. నేను అంటా ఉన్నాను, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ 11,000 మెగా DSC ఉంటది.
మీరు వేసిన నాడు చూస్తాం, మీరు వేసిన నాడు చూస్తాం, మీ గత మీ ఇప్పుడు మీరు వేసిన నాడు చూస్తాం పోతాం.
ఈ ఒక్కటితోనే నేను లాస్ట్ అనట్లేదు.
ఈ పోస్టులు అన్నీ మిగిల్చి
మీరు ఫస్ట్ మీరు నిరుద్యోగుల దగ్గర పోయి రెచ్చగొట్టే ప్రయత్నం మానండి.
ఎవరు రెచ్చగొడతారన్నా?
మీరు కొంతమంది మూటా సిండికేట్ అయిపోయి మీరు విద్యార్థులు నిరుద్యోగులు చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు.
అయ్యో మీరు ఈ మాట నీలాంటి
మీ ఫస్ట్ మీ పద్ధతి మార్చుకోండి.
ఉద్యమకారుడు రేవంత్కు బానిసగా మారకండి అన్న. నీలాంటి ఉద్యమకారుడు ఉద్యమకారుడుగానే మిగిలాలే.
మేము బానిస కాదు, వాస్తవాలు చెప్తున్నాం, వాస్తవాలు చెప్తున్నాం.
అరే మేమేమంటున్నాం?
ఎస్, మేము నిజాయితీ గల కార్యకర్త పనిచేస్తున్నాం. ప్రభుత్వం ఇలా నిజాయితీగా పనిచేస్తుంది, నిరుద్యోగుల కోసం పనిచేస్తుంది.
ఎక్కడ పనిచేస్తుంది? ఎవరికి పనిచేస్తుంది?
ఎక్కడ పనిచేస్తుంది, ఎవరికి పనిచేస్తుంది నీకు చెప్పాలని?
మీ ప్రభుత్వం కార్పొరేట్ వానికి పనిచేస్తుంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎవరు?
ఎవరికి?
జూపల్లి ఎవడు? ఎవడైతే మీరు రాళ్ళ తీసుకొని కొట్టమన్న ఎమ్మెల్యేలు ఉన్నారు, రాళ్ళ తీసుకొని కొట్టమన్న మంత్రులన్నీ తీసుకొచ్చి వాళ్ళకి మంత్రి పదవులు ఇస్తున్నారు. మీలాంటి ఉద్యమకారులను తీసుకొచ్చామా బానిసలుగా చేసిర్రు.
ప్రజా ప్రభుత్వంలో ఎవరైనా భాగస్వామ్యం కావచ్చు, ప్రజా ప్రభుత్వంలో ఎవరైనా భాగస్వామ్యం కావచ్చు, ప్రజాప్రతినిధులు వాళ్ళు ప్రజా ప్రభుత్వంలో భాగస్వాములు అవుతారు.
మరి అప్పుడు రాళ్ళ తీసుకొని కొట్టమని ఎందుకన్నారన్న మీరు? మీరు రాళ్ళ తీసుకొని కొట్టమని ఎందుకన్నారా మీరు revanthreddy?
అవును, ఆ రోజు వాళ్ళు ద్రోహం చేశారు. నేను అంటా ఉన్నాను, ప్రజల పక్షాన్ని నిలబడమంటే ద్రోహం చేశారు.
అంటే ఈరోజు మీరు ద్రోహం చేస్తారు కదా.
మీరు కూడా అదే ద్రోహం చేస్తారు కదా.
అవును, అభివృద్ధి ఒక మీ అంత
మీకు అర్ధరాత్రి 1 గంటకు ఎమ్మెల్సీలని బీఆర్ఎస్ వాళ్ళని డబ్బులు పెట్టి కొనుక్కునే సమయం ఉంటుంది కదా, అదే అర్ధరాత్రి విద్యార్థుల తరపున మాట్లాడచ్చుగా మీరు.
ఇప్పుడు మీరు మీ స్థాయి కాదు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గురించి మాట్లాడే మీ స్థాయి కాదు, మీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
ఏరని నువ్వు విద్యార్థి గుర్తు, నిరుద్యోగ ఆక్రోశానికి గురైతావు దయాకరణ, గుర్తుపెట్టుకో.
ప్రజా ప్రభుత్వంలో అభివృద్ధి కోసం వస్తా ఉన్నారు, వాళ్ళని మేము స్వాగతిస్తాం.
నిరుద్యోగ ఆక్రోశానికి గురైతావు. నువ్వు అనుకుంటున్నావు నువ్వేదో ఉద్యమకారుడు అనే మంచి పేరు ఉంది, అది తీసుకోకు.
నీలాంటి ఆక్రోశానికి నువ్వు గురి చేస్తున్నావు, వాళ్ళు ఎవరు గురి కావట్లేదు.
నేను గురి చేస్తా చెప్తే నువ్వు రెచ్చగొట్టావా?
ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షపాతి కాంగ్రెస్, గుర్తుపెట్టుకో.
నువ్వు గతంలో ఉద్యమం చేసినావు, నువ్వు పెద్ద ఉద్యమాలు నిర్మించినావు, మరి నువ్వు రెచ్చగొట్టి తెచ్చినావా అది చెప్పిగా నేను కూడా ఒప్పుకుంటా.
ఏంటి రెచ్చగొట్టేది ఏంది సురేష్?
నువ్వు ఆ రోజు నువ్వు ఉద్యమం చేసినప్పుడు నువ్వు పెద్ద పెద్ద ఉద్యమాలు చేసినావు కదన్నా. నువ్వు ఉస్మానియా యూనివర్సిటీ వేదిక మీద పెద్ద పెద్ద ఉద్యమాలు చేసినావు.
మీరు రాజకీయ పార్టీల దగ్గర వకాలత్తు పుచ్చుకొని మీ స్వార్థ ప్రయోజనాల కోసం మీరు తిరుగుతున్నారు, మీరు పద్ధతి మార్చుకోండి ఫస్ట్.
నాకు ఒక్కటి క్లియర్ చెప్పు దయాకరణ, నాకు ఒక్కటి క్లియర్ చెప్పు, ఒక్కటి స్ట్రైట్గా అడుగుతా. నువ్వు revanthreddyని లేకపోతే భట్టి విక్రమార్కని, ఉత్తమ్ కుమార్ రెడ్డిని చాలా మందిని ఓయికి తీసుకొచ్చి ఆ రోజు విద్యార్థుల పక్షాన మాట్లాడుతున్నాని చెప్పినావు. అయ్యా నువ్వు రెచ్చగొట్టినట్టేనా? నువ్వు అయ్యాలు రెచ్చగొట్టినట్టే?
వాళ్ళు ఆందోళనలో ఉన్నారు, పోరాటం న్యాయబద్ధమైన పోరాటం చేస్తున్నట్టు మేము అంటా ఉన్నాం.
అదే మరి నీది న్యాయబద్ధం, మీరు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారం అన్న, ఇదేం పద్ధతి అన్నా?
అరే పరీక్షలు మేము భర్తీ సీట్లు ఉద్యోగాలు భర్తీ చేస్తాం, మీరు పరీక్షలు రాయమని అంటే మీలాంటి వాళ్ళు రెచ్చగొట్టలేదు, నాకు అర్థం కాదు కదా.
100% రాస్తామంటున్నావు. మీరు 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 నోటిఫికేషన్ ఇవ్వడాన్ని మేము వ్యతిరేక ఇవ్వడట్లేము, కానీ సమయం ఇవ్వాలి కదన్నా.
ఇప్పుడు ఇవాళ ఇచ్చిన నోటిఫికేషన్ కాదు, ఇవి పాత నోటిఫికేషన్లు. ఇలా సమాజంలోనికి ఉపాధ్యాయులు అవసరం ఉంది, నేను అంటా ఉన్నాను.
100% మేము కాదనట్లే, మేము కాదనట్లే, 100% ఉన్నది.
మీరు
కానీ మీరు సమయం అనేది మీ టీజీపీఎస్సీ బోర్డు మెంబరు, అదేవిధంగా దేవసేన మేడం చూసుకోకుండా ఇచ్చిన నోటిఫికేషన్ అధికారులు చేసిన తప్పిదం మిమ్మల్ని కరెక్ట్ చేయమంటున్నాం. మీరు వచ్చి revanthreddyగా మెచ్చుకోవాలని చెప్పేసి, revanthreddy మిమ్మల్ని పక్కన పెట్టుకోవాలని చెప్పేసి ఈ స్టేట్మెంట్లు ఇచ్చి విద్యార్థులు ఆగం చేస్తున్నారు ఎందుకన్నా?
ప్రభుత్వం సురేష్ అర్థం చేసుకో, ప్రభుత్వం చాలా పారదర్శకంగా, చాలా న్యాయ నిపుణులతోని, సీనియర్ ఐఏఎస్లతోని మేధోమదనం జరిగి ఆలోచన చేసిన తర్వాత ప్రతి నిర్ణయాన్ని తీసుకుంటుంది. kcr లాగా ఒంటెద్దు పోకడతో నియంత పోకడతో ముందుకెళ్ళట్లేదు.
అరే kcr ద్రోహం చేసిండనే కదా నన్ను పక్కన పెట్టి మిమ్మల్ని ఓట్లేసింది.
ఫస్ట్ మీరు నేర్చుకోండి. ప్రజల ఎలాంటి రాజకీయ ప్రమేయం లేని రాజకీయ నిరుద్యోగుల మాటలు వినదు. నిజాయితీగా చదివే నిరుద్యోగులు, విద్యావంతులు ఎవరినైనా ఎప్పుడైనా కలవచ్చు.
నేను నీ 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 మంత్రులు ఎవడ మంత్రి ఇస్తుండే మాకు అపాయింట్మెంట్?
నిరంతరం అందరినీ కలుస్తా ఉన్నారు. మీలాంటి వాళ్ళకు అసలు జనరల్ గా మీలా
ఏ నిరుద్యోగికి మీ మంత్రి అపాయింట్మెంట్ ఇస్తుండే చెప్పన్నా? ఏ ఎమ్మెల్యే అపాయింట్మెంట్ ఇస్తుండే చెప్పండి?
నువ్వు ఎవరి దగ్గర పోయినావు చెప్పు, నువ్వు ఎవరి దగ్గర పోయినావు, నువ్వు ఎవరి దగ్గర పోయినావు?
ఎంత పొంగిలేటి దగ్గరికి పోయినావు, అదే బట్టి దగ్గరికి పోయినావు, సీతక్క దగ్గర పోయినావు, ప్రతి ఒక్కరి దగ్గరికి పోయినావు.
అయినా నువ్వు ఏమైనా పరీక్షలు రాస్తున్నావు సురేష్? నేను ఒకటే చెప్తున్నా, నువ్వేమైనా పరీక్షలు రాస్తున్నావా? నీకేం సంబంధం?
అరే నేను విద్యార్థుల పక్షాన రిప్రజెంటేషన్ పరంగా పోయినానా?
నువ్వేమైనా పరీక్షలు రాస్తున్నావా? అరే విద్యార్థుల పక్షాన వాళ్ళు ఓట్లు మాట్లాడతారు, నీకేం అవసరం? నువ్వు రాజకీయ నిరుద్యోగివి, నాకు అర్థం కాగలుగుతా, నీకేం అవసరం?
నేను ఒక విద్యార్థి నేతగా పోయినా,
పరీక్షలు రాసే నిరుద్యోగులకు మేము మాట్లాడతాం, పరీక్షలు రాసే నిరుద్యోగుల పక్షాన ఉంటాం.
వాళ్ళకి అన్యాయం జరుగుతుంటే పోతున్నా.
నువ్వెవరు? నాకు అర్థం కాదు.
మేము ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాం కదా.
పక్ష రాజ అక్క జనసేన రాస్తున్నా, అశోక్ రాస్తున్నా, నువ్వు రాస్తున్నావా?
మేము విద్యార్థి, అరే మీ మేము
ఎవరు రాస్తున్నారు? ktr రాస్తుండా, హరీష్ రావు రాస్తుండా, లేకపోతే ఈటల రాజేందర్ రాస్తుండా?
ప్రతిపక్ష విద్యార్థి నేతలుగా మేము పోతున్న వాళ్ళకి సహకారం అందిస్తున్నాం.
ఏం ప్రతిపక్షం నాకు అర్థం కాదు. వాస్తవాలు పట్టించుకొని ఏం ప్రతిపక్షం?
మీరు చేయలేదు, మీకు చేతగాక
ఉద్యోగాలు భర్తీ చేస్తుంటే మేము స్వాగతించాల్సి పోయి మీ కళ్ళమంటే మీరు వకాలత్తు పుచ్చుకొని రాజకీయ పార్టీల దగ్గర మీరు గుమస్తాగిరి చేసి మీరు రాజకీయ పార్టీలకు చెంచాలుగా పోయి మీరేదో ఎక్స్పోజ్ కావడం కోసం మీ వాళ్ళని రెచ్చగొడతా ఉన్నారు.
మీరు గుర్తుపెట్టుకో దయాకర్ అన్న, మాకు అట్లాంటి ఎవరం లేదు. మీరు ఇదే ముఖ్యమంత్రి కాడ ముఖ్యమంత్రి దయాకర్ అని పిలుస్తున్నా అని చెప్పేసి ఆయన కాడ మెప్పు పొందడం కోసం నువ్వు ఇట్లా చేస్తున్నామో, ఈ స్టేట్మెంట్లు ఇస్తున్నామో, మాకు అవసరం లేదు అది.
మేము ముఖ్యమంత్రి గారు చాలా నిజాయితీగా, ముఖ్యమంత్రి గారు సొంత ఎజెండా, ప్రజల ఎజెండాతో ముందుకు పోతుండు, గుర్తుపెట్టుకోండి.
మీ ముఖ్యమంత్రితో నీకు ఒకవేళ దయాకర్ అనే నేను ఒక్కటే చెప్తున్నా, నువ్వు ముఖ్యమంత్రితో గుసబెట్టి ఈ విద్యార్థులతో ఇదే DSC ఆస్పిరెంట్తో కలిపి మాట్లాడి సమస్య పరిష్కరించి నువ్వు ఫస్ట్ నిన్ను తీసుకొస్తా విద్యార్థుల్ని.
ఇప్పుడు ముఖ్యమంత్రి మాట్లాడాలని అవసరం లేదు, అధికారులు ఉన్నారు, కింది స్థాయి మంత్రులు ఉన్నారు, అనేక వ్యవస్థ ఉంది, అన్నిటికీ ముఖ్యమంత్రి గారు కాదు, వ్యవస్థ పనిచేస్తా ఉంది.
ఇప్పుడు మీరు ఏ రకంగా స్టేట్మెంట్లు ఇస్తున్నారు మరి? మీరు ఇవన్నీ ఉన్నాక మీరు మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రభుత్వం ఉన్నది. నీకు ప్రభుత్వంలో పదవి ఉన్నదా? నువ్వు ప్రభుత్వం విద్యాశాఖ బోర్డు మెంబర్వా?
అరే పదవే ఉండాల్సిన అవసరం లేదు, ప్రజలకు మంచి చేయడానికి పదవి ఉండాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకో.
మరి ఏంది నువ్వెందుకు స్టేట్మెంట్లు ఇస్తున్నావు అన్నా?
వాస్తవాలను తీసుకుపోవడానికి ప్రజలకి వాస్తవాలను తీసుకుపోవడానికి మాలాంటి వాళ్ళు ఒక కార్యకర్త పాత్ర పోషిస్తాం, ఒక విద్యార్థి నాయకుడు పనిచేసినాం, మేము వాస్తవాలను చెప్తున్నాం.
నీ ఎట్లా అంటావు మరి నువ్వు? అదే బరాబర్ అదే ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తావు, అదే రోజు కండక్ట్ చేస్తావని మీరైతే ఆ రియాజ్ అయితే ఎట్లా అంటారు మీరు?
అవసరం ఈ తెలంగాణలో ప్రభుత్వ బడులకు ఉపాధ్యాయులు నియమించాలనే ఆలోచన ఉంది.
మరి ఇన్ని రోజులు కనపడలేదా మీకు?
ఇవాళ మీరు ఎవరు ఇన్ని రోజులు ప్రభుత్వం వచ్చింది 7 నెలలు కదా, ప్రభుత్వం వచ్చింది 7 నెలలే కదా.
ఇన్ని రోజులు కనపడలేదా? మరి ఇక మీకు వాళ్ళు అడుగుతారు ఒక వాళ్ళు
గతంలో ఈ పరిస్థితి ఉండేదా? గతంలో ఈ పరిస్థితి నోటిఫికేషన్ల కోసం పోరాటాలు చేసినాం కదా, నోటిఫికేషన్ల కోసం ఉద్యోగాల భర్తీ కోసం తగలబడ్డారు కదా. నేను అంటాను ఉరితాళ్ళు వేసుకురు కదా.
మూడు నెల
ఇవాళ ప్రభుత్వం ఇవాళ ఎలాంటి పోరాటాలు లేకుండా, ఆందోళన లేకుండా ఉద్యోగాల భర్తీ ప్రక్రియ జరుగుతా ఉంది. ముఖ్యమంత్రి గారు నిరంతరం ఆలోచన చేస్తా ఉన్నాడు.
ఇక మీకే వింత అనిపిస్తుంది, మీది మీకే గొప్ప అనిపిస్తుంది. ఈ రాష్ట్రంలో నియంత పాలన, ఎమర్జెన్సీ, మన
ఇక నువ్వు ఇలా ఫస్ట్ మీ పద్ధతి మార్చుకొని, మీరు ఫస్ట్ పద్ధతి సురేష్, మీరు మీలాంటి వాళ్ళు పద్ధతి మార్చుకోండి, నిరుద్యోగులు రెచ్చగొట్టే ప్రయత్నం చేయకండి.
టీజీపీఎస్సీ ఆఫీస్ ముట్టడి చేసి వినదాకరణ ఏమైతుంది మీతో? ఏమైతే చెప్పు, మీరు ఏం చేస్తారు? మా అంటే kcr లాగా అరెస్ట్ చేస్తారు, అధికారం ఉందని ఏమైనా చేస్తారా?
ఏం కాదు, ప్రభుత్వానికి విమర్శించి ప్రభుత్వం మీద అవస్థలు మాట్లాడితే తీసుకుపోయి మీలాంటి వాళ్ళందరినీ స్టేషన్లో కూర్చోబెడతారు, రాసిపెట్టుకో.
ఏమవుతుంది? ఇగో ఇగో మేము ఎంతో పెద్ద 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 వాళ్ళు kcr చూసినాం, ఇగో హిట్లర్ని ఎంత లాంటిది చూసినామన్నా, నెపోలియన్.
నేను అంటున్న వాస్తవాలు పట్టించుకోకపోతే మాత్రం అవుతుంది. మీలాంటి వాళ్ళందరినీ తీసుకుపోయి స్టేషన్ లో కూర్చోబెట్టి అసలు ఎవడు మంచి నీళ్ళు కూడా ఇవ్వకుండా చేపిస్తాం. మీరు రాసి పెట్టుకోండి, నేను చెప్తా ఉన్నాను.
ఏమవుతుంది అన్న మీతో? ఏం కాదు. ఇగో ప్రభుత్వాలు చట్టాలు ఉన్నాయి, న్యాయ చట్టాలు ఉన్నాయి, న్యాయ వ్యవస్థ ఉన్నది.
ఏం కాదు. ఏ నిరుద్యోగం మీ దగ్గరికి వస్తుంది చెప్పు నాకు న్యాయం చేయమని.
మీరు అనుకుంటారు, మీరు నిరుద్యోగుల మధ్యన బలైతే రాసి పెట్టుకో దయాకరన్న, మిమ్మల్ని నిరుద్యోగులు తిరగనీయకుండా రోజు వస్తుంది.
సరే, నేను వేరే ఒక మీటింగ్ లో ఉన్నా, సర్లే నేను.
మీరు నిరుద్యోగులు హలో.